ముసలి వాళ్లు అయ్యాక మళ్లీ స్కూల్కి వెళ్తే ఎలా ఉండిద్దో ఇప్పుడు చూద్దాం. పంతులు గారు, ఏరా కిట్టయ్య, కొడితే బాక్స్ బద్దలైపోద్ది అని అంటూ ఉండేవాడు కదా, ఇప్పుడు వచ్చి ఈ బాక్స్ని బద్దలు కొట్టు చూద్దాం. కిట్టయ్య, ఊరుకోండి పంతులు గారు, అప్పుడు అంటే ఏదో వయసులో ఉండి అలా అన్నాను కానీ ఇప్పుడు వయసు అయిపోయింది కదా, అందుకని బాక్స్ బద్దలైపోయింది అని కాకుండా తగ్గేదిలే అంటాను పంతులు గారు. పంతులు గారు, మంచి మాట, వయసు తగ్గదు కదా అందుకని తగ్గేదిలే అని పెట్టుకున్నావు అనమాట, సరే సర్లే. తర్వాత పంతులు గారు, ఏరా దొరబాబు, ఆ వయసులో అమ్మాయిల వెనక తిరిగేవాడివి కదా, ఇప్పుడు అలాగే చేస్తున్నావా? దొరబాబు, లేదు పంతులు గారు, ఇప్పుడు ముసలివాడిని అయ్యాను కదా అందుకని మానేశాను పంతులు గారు. అప్పుడు వాళ్ళ ఊరు అమ్మాయి లేచి, పంతులు గారు పంతులు గారు వీడు మానలేదు పంతులు గారు, ఫోన్ పట్టుకుని ఊరంతా వాకింగ్ చేస్తూ ఉంటాడు, ఊర్లో ఎవరికైనా గొడవలు అయితే వాటిని రికార్డు పెట్టి లాభం పొందుతాడు పంతులు గారు, ఊర్లో ఈ విషయం ఎవరికి తెలియకుండా దేవుడి పాటలు వింటున్నట్టు వాకింగ్ చేస్తాడు పంతులు గారు. పంతులు గారు, వీడికి ఏమి పోయే కాలం, ఏరా చదువుకునేటప్పుడు నేర్చుకున్నావు కదా వేరే వాడికి వచ్చిన ఉత్తరం కూడా చదవకూడదని, ఆ మొక్కై వంగందే మానే వంగిద్దా? పంతులు గారు, ఏరా ప్రభాకర్, బ్రేక్ డ్యాన్స్ వేసేవాడివి కదా, ఇప్పుడు వేస్తావా? ప్రభాకర్, లేదు లేదు పంతులు గారు, ఈ వయసులో వేస్తే నా బ్రేకులు ఊడిపోతాయి, ఏ వయసులో చేయాల్సిన పని ఆ వయసులోనే చేయాలి. పంతులు గారు, మంచి మాట చెప్పావు నాయన. పంతులు గారు, ఏరా పండిత్, పెళ్ళిళ్ళు పూజలు బాగా జరిపిస్తున్నావా? పండిత్, ఆ పంతులు గారు, వయసులో ఉన్నప్పుడు గట్టిగా మాధవాయ స్వాహ, గోవిందాయ స్వాహ, నారాయణ స్వాహ అంటూ మంత్రాలు గట్టిగా చదివేవాడిని. ఇప్పుడు ఆహా స్వాహ, ఈహి స్వాహ, నారాయణ స్వాహ అంటూ కవర్ చేస్తూ గడిపేస్తున్నాను పంతులు గారు. అప్పుడు పంతులు గారు, సరిపోయింది సంబరం. పంతులు గారు, ఏమ్మా లక్ష్మి, బాగా పాటలు పాడేదానివి కదా, ఇప్పుడు వచ్చి ఒక పాట పాడు. లక్ష్మి, పంతులు గారు వయసు అయిపోయింది కదా, దీర్ఘాలు సరిగా తీయలేకపోతున్నా, అందుకని సీటీ పాటలే పాడుతున్నా. పంతులు గారు, అవునా అమ్మా? లక్ష్మి, అవును పంతులు గారు, సీటీ పాటలో కూడా పాట ఉంది కదా అందుకని. పంతులు, అమ్మో నీ తలివి నీ తెలివి తగలాడినట్టే ఉంది. పంతులు, ఏరా పెంటయ్య, ఆ రోజుల్లో కోపంగా అందరి మీదకి వెళ్ళేవాడివి కదా, ఇప్పుడు అలాగే కోపం తెచ్చుకుంటున్నావా? పెంటయ్య, లేదు లేదు పంతులు గారు, కోపం తెచ్చుకుని పళ్ళన్నీ ఊడిపోయాయి, గుండు కూడా కదిలిపోయింది పంతులు గారు. పంతులు, ఇప్పటికైనా తెలుసుకున్నావా తన కోపమే తన శత్రువు అని?